రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాక చెందిన పెంజలరా దేవరాజంకు జిల్లా కాంగ్రెస్ పార్టీ బిసిసిల్ అధ్యక్షులు కూస రవీందర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ఒక లక్ష ముప్పై వేల రూపాయల ఎల్వసీని బాధితుని ఇంటికి వెళ్లి అందజేశారు ఈ సందర్భంగా ప్రమాద విషయాలను అడిగి తెలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా కూస రవీందర్ మాట్లాడుతూ ప్రమాద విషయం స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం విప్పు శ్రీనివాసు మంత్రి పొన్నం ప్రభాకర్లకు తెలపగానే వెంటనే ఎల్బోసీని మంజూరు చేసి అందజేశారని అన్నారు ఈ సందర్భంగా వారికి కూస రవీందర్ కృతజ్ఞతలు తెలిపారు గ్రామానికి చెందిన పెంజర్ల దేవరాజుకు యాక్సిడెంట్ జరిగి కాలుపోవడం జరిగింది దానికి గాను మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకరణ గారికి మరి చెప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి ఆదిశన్న గారికి దృష్టికి తీసుకెళ్లగా మరి మంత్రి పొన్నం ప్రభాకరణ సీఎం గారితో మాట్లాడి లక్ష ముప్పై వేల రూపాయలకు ఎల్ఓసి ఇప్పించినందుకు హృదయపూర్వకంగా పొన్నం ప్రభాకరణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ కుటుంబానికి ఇంకా భవిష్యత్తులో మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ విప్పు గారు కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం